నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనం చూసుకుంటే ప్రభుత్వ స్థలాల్లో పార్టీ కార్యాలయాలు పెట్టొచ్చా అంటే ఖచ్చితంగా పెట్టొచ్చు. ఎందుకంటే గతంలో టీడీపీ గవర్నమెంట్ కానీ, లేదంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, కమ్యూనిస్టు పార్టీలు కానీ గతంలో ప్రభుత్వ భూముల్లో పార్టీ కార్యాలు పెట్టడం అనేది చట్టవిరుద్ధంగా నేరం, లేదంటే చట్టానికి వ్యతిరేకమైతే కాదు. ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్సీపీ కార్యాలయాలు కూల్చివేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎందుకు అంటే వైఎస్ఆర్సీపీ పర్మిషన్స్ లేకుండా, అంటే మున్సిపల్ అధికారుల పర్మిషన్స్ కానీ, ఎవరికైతే అంటే ఆ భూములు దగ్గర మేము ఇక్కడ కడుతున్నామని ఎవరి దగ్గర అయితే పర్మిషన్స్ తీసుకోవాలో అధికారుల దగ్గర పర్మిషన్ లేకుండా కార్యాలయాలు కట్టడంతో ఆ కార్యాలయాలు అక్కడ ఉండడం వల్ల ప్రజలకు ఏదో కొంత ప్రాబ్లం, ప్రజలకు రావాల్సిన వనరుల ప్రాబ్లం వల్ల వీటిని ఒక సాకుగా చూపిస్తూ ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ అయితే ఆ కార్యాలయాలను కూల్చివేసే కార్యక్రమం అయితే చేపడుతోంది. మనం చూస్తున్న అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే జగన్ కు సంబంధించిన కార్యాలయాలు కూల్చివేయడం, వాటి మీదే గవర్నమెంట్ పడ్డం మనం చూసాం. సో దీనికి సంబంధించి మొత్తం వైఎస్ఆర్సీపీ 10 కార్యాలయాలపైన, 10 జిల్లాల్లో ఉన్న కార్యాలయాలపైన హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలైంది. అయితే దీనికి సంబంధించి మొత్తం వివరాలతో గవర్నమెంట్ వచ్చి, టీడీపీ గవర్నమెంట్ వచ్చి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి హైకోర్టు అయితే ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో నిన్న అయితే స్టేటస్ కో అనేది పెట్టడం జరిగింది. అంటే ఈ రోజు వరకు ఎటువంటి కూల్చివేతలు జరపకూడదు అని చెప్పి ఒక స్టేటస్ కో అయితే హైకోర్టు పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజుకి కోర్టు విచారణను కూడా వాయిదా వేసింది. ఈ రోజు విచారణ జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఈ విచారణలో హైకోర్టు రిజర్వ్ లో పెట్టినట్లు తెలుస్తోంది ఈ వాదనను. ఇప్పటికే అయితే హైకోర్టు ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు. మరి చూడాలి, అంటే ఈ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కార్యాలయాలను కూల్చివేయాలని చెబుతుందో, లేదంటే ఇవి ఇప్పుడున్న గవర్నమెంట్ వాడుకోవచ్చని చెబుతుందో, లేదంటే వేరే ఆఫీసులు దేనికైనా ఉపయోగించాలని చెబుతుందో చూడాలి. ప్రస్తుతానికైతే దీన్ని రిజర్వ్ లో పెట్టినట్లయితే మనకు సమాచారం అందుతోంది. Keep watching Volga News.